ఇంకా మిత్రులారా, మరో వార్త చూసినట్లయితే, $1,00,000 ఏటా చెల్లించక్కర్లేదు, ఒక్కసారి కడితే సరిపోతుంది. ఈ ఫీజు కేవలం కొత్త H-1B దరఖాస్తుదారులకే. ఇక ఇది నిన్న మనం చదువుకున్నాం. ఏంది అంటే, H-1B అయితే వీసాదారులు ఎవరైతే ఉన్నారో, ఆ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో, అమెరికా వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తామని చెప్పేసి అనుకున్న వాళ్ళు, ఒక మంచి స్కిల్ ఉన్నటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది. ఏంటి ఆ క్లారిటీ అంటే, నిన్న సంవత్సరానికి ఒకసారి కొత్తగా అంటే ఒక సంవత్సరం వీసా కోసం $1,00,000 అంటే దాదాపు 90 లక్షలు, అంటే కోటి రూపాయలు అనుకోరాదు, కోటి రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండే. దాన్ని అమెరికా ఏం చేసిందంటే కొంత సరిచేసి ఒక్కసారి కడితే సరిపోతుంది అని చెప్పేసి దీన్ని మనకు కొంత ఊరట కల్పించే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఇది నా ఉద్దేశం ఒకటే, మీరు భారతదేశంలోనే వాళ్ళు ఎంత తగ్గించని ఏమైనా చేయని, భారతదేశంలోనే మీ స్కిల్ను ఉపయోగించి మన దేశానికి, మన భరతమాతకు సేవ చేస్తే బాగుంటుంది, మన దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవుతే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఓకేనా మిత్రులారా?